Hello friends, Brahmamudi serial March 26th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రుద్రాణి అడ్డం పడుతుంది కదా రాజుని కలవనీయకుండా. కానీ ఈరోజు అయితే కావ్య రాజుని కలవడానికి వెళ్తుందనమాట. వెళ్ళి కళావతిగా పరిచయం చేసుకుంటుందనమాట. యామిని వీళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఎలాగోలా అప్పు ద్వారా యామిని ఇంట్రెస్ట్ కనుక్కుంటుంది కావ్య. రాజుని కలవడానికని బయలుదేరగానే కావ్య ఇంటి నుండి వెళ్లకుండా ఆపాలని రుద్రాణి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె అడుగుతుంది అనమాట, ఇంటి కోడలు బయట అడుగు పెడితే పరువు పోతుంది అని చెప్పి. అప్పుడు కావ్య అడుగుతుంది అనమాట, మీ భర్త ఎక్కడ పోయాడు, చనిపోయాడు అంటే ఇంకా ఆవిడ కోపం వచ్చి ఇది నేను జరిగిందే కదా ఆవిడ అలాగా నోరు మోపిస్తుంది అనమాట. అప్పుడు కావ్య నా జోలికి వస్తే మీ జోలికి నేను రావాల్సి వస్తుంది అంటుంది అనమాట. మీ హద్దుల్లో మీరు ఉండటం మంచిది అని చెప్పి రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది అనమాట. రుద్రాణితో గొడవ ఎందుకమ్మా వాళ్ళ మామయ్య గారు అంటారనమాట. అమ్మ కావ్య, రుద్రాణితో గొడవ ఎందుకు, నీకేం కావాలో మేము తీసుకొస్తాం కదా అని చెప్పి కావ్యను సర్ది చెప్పాలని చూస్తాడనమాట సుభాష్. అంటే నేను గడప దాటి బయటికి వెళ్తే ఇంటి పరుగు పోతుందని మీరు కూడా నమ్ముతున్నారా మామయ్య గారు అని అడుగుతున్నారనమాట కావ్య. అదేం లేదమ్మా, నీకు హెల్ప్ చేద్దామని అన్నానని చెప్పి సుభాష్ చెప్తాడనమాట. మీ నమ్మకం వేరు, నేను వెళ్తున్న దారి వేరు, అలాంటప్పుడు నేను అడిగింది ఎలా తీసుకొస్తారని మామయ్య గారు అని చెప్పి ఎమోషనల్గా చెప్తుంది కావ్య. నా జీవితంలో ఎప్పుడూ చివరి వరకు ఒంటరిగానే పోరాడాల్సి వస్తుంది, నన్ను నమ్మి ఎవరూ నాతో రావడం లేదు, అప్పటికి నేనే వెళ్ళే దారిని కూడా తప్పుపడుతున్నారు ఆయన కన్నీళ్లు పెట్టుకుందనమాట. ఇప్పుడు కూడా నేను ఒంటరిగానే పోరాడతానని చెప్పి ఇంట్లోంచి వెళ్తుందనమాట. కావ్య వెళ్ళిపోగానే మన రుద్రాణి అత్తయ్య పుల్లలు పెట్టాలని చూస్తుందనమాట. అపర్ణ దగ్గరికి వచ్చి అన్నయ్యను కావ్యాన్ని మాట్లాడుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నావు మా వదిన అని చెప్పి ఫిట్టింగ్ పెట్టాలని చూస్తుందనమాట. ఇంకా కావ్య మాటలు నువ్వు కూడా నిజమే నమ్ముతున్నావా ఏంటి వదినా అని అడుగుతుందనమాట రుద్రాణి. కావ్య మాటలు నిజమైతే బాగుండని అనిపిస్తుంది అని చెప్పి అపర్ణ కూడా సమాధానం చెప్తుందనమాట. మీ మాట ప్రకారం నా కొడుకు ఈ లోకంలో లేడు, కానీ కావ్య చెప్పే ప్రతి మాటలో నా కొడుకు బతికే ఉన్నాడు, అందుకే తన నమ్మకం నిజమవ్వాలని నేను కోరుకుంటున్నానని చెప్పి అపర్ణ చెప్తుంది. బతకండి, అందరూ ఊహల్లోనే బతకండి, ఏదో ఒక రోజు కావ్య చేసిన పనుల వల్ల మన కుటుంబం పరువు రోడ్డున పట్టం ఖాయం అని చెప్పి రుద్రాణి తన ఈర్ష్య అంతా అలా వెళ్ళగక్కుతూ ఉంటుందన్నమాట. కావ్య ముందు నోరు తెరిచి నువ్వే పరువు, ఇప్పుడు చూడండి ఆ రోజు నన్నే మీరు అందరూ అంటారు, ఇప్పుడు పరువు పోయిందని బాధపడతారంటే కావ్య ముందు నువ్వే నోరు తెరిచి పరువు తీసుకున్నావు అని చెప్పి ఇప్పుడు ఎవరో ఆరాటపడ్డారు, నువ్వే కదా పరువు తీసుకున్నావు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అప్పుడు స్వప్న వచ్చి మా అత్తకు పరువు ప్రతిష్ట లాంటివి ఏం లేవు, ఉంటే మొగుడు ఎందుకు వదిలేస్తుందని చెప్పి సెటార్లేస్తుంది అనమాట స్వప్న. నీతులు ఎదుటి వాళ్ళకి చెప్పడం కాదు, మనం కూడా ఫాలో కావాలని చెప్పి పనిచేస్తుంది అనమాట. ఇంకా కావ్య యామిని ఇంటికి వెళ్ళి డోర్ కొడుతుంది. డోర్ కొట్టగానే రాజు డోర్ తీస్తాడనమాట. ఇంకా కావ్య అతన్నే చూస్తూ ఉండిపోతుంది. హాయ్ మీరా, ఇప్పుడు ఎలా ఉంది అని కావ్యను అడుగుతాడనమాట రాజు. రండి లోపలికి రండి అని చెప్పి ఆమె లోపలికి తీసుకెళ్తాడనమాట. లక్కీగా మీకు ఏం కాలేదు, నాకు సంతోషంగా ఉందని చెప్పి రాజు అంటాడనమాట. నాకు మాత్రం చాలా బాధగా ఉందండి అని చెప్పి కావ్య మనసులో అనుకుంటుంది. నన్ను గుర్తుపట్టలేకపోతున్నా, మిమ్మల్ని చూస్తే గుండె తట్టుకోలేకపోతుందని చెప్పి బాధపడుతుంది అనమాట. మీరు నన్ను కాపాడుకున్నారు, కానీ నేను మిమ్మల్ని కాపాడుకోలేకపోయానని చెప్పి మనసులో రాజును చూస్తూ అనుకుంటూ ఉంటుందన్నమాట.
ఇంకా నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసిన రాజుకు thanks చెప్తుంది కావ్య. నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసుకుని మీకు thanks అండి అని చెప్తుంది అనమాట. అదంతా మా తాతయ్య దగ్గర నేర్చుకున్నానండి అని రాజు అంటాడనమాట. ఇంకా అంతలోకి యామిని వాళ్ళ అమ్మగారు వస్తే, ఎవరు బాబు ఈవిడంటే నేను మొన్న కాపాడాను కదా ఆవిడ కాఫీ తీసుకొస్తారా అని చెప్తే ఆవిడ వెళ్ళిపోతుంది అనమాట. మా తాతయ్య దగ్గర నేర్చుకున్నాను చెప్పగానే గతం గుర్తొచ్చిందని కావ్య అనుకుంటుందంట. జోకేశానండి, లేకపోతే ఏంటంటే అది మనిషిగా నా కనీస ధర్మం అని రాజు అంటాడనమాట. అయినా మా ఇంటి అడ్రస్ ఎలా తెలిసిందండి అని చెప్పి కావ్యని అడుగుతాడు రాజు. ఓ మీరే హాస్పిటల్లో మీరు నన్ను జాయిన్ చేసి అక్కడ మీ డీటెయిల్స్ రాశారు కదా అని కావ్య అంటుంది. కావ్య తెలివితేటలకు రాజు మీరు చాలా జీనియస్ అండి అనగానే మీరు నేర్పించవేనని చెప్పి కావ్య అంటుందన్నమాట. కావ్య మాటలతో రాజు షాక్ అవుతాడు. ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్కి మెచ్చుకుంటాడు అనమాట. లేదండి అదే నేను మిమ్మల్ని చూసే నేర్చుకున్నాను, ఏదో కవర్ చేస్తుంది అనమాట. ఇంకా కావ్య రాజు తన ఇంట్లోనే క్లోజ్గా మాట్లాడుకోవడం చూసి అప్పుడే మెట్లకి వస్తున్న యామిని చూసి షాక్ అవుతుంది అనమాట. వచ్చి కావ్య దగ్గరికి వస్తుంది. తను ఎవరో నీకు తెలుసా, ఈ అమ్మాయిని ఎక్కడ చూసినట్టుందంటే లేదు, తను ఎవరో నీకు తెలుసా అని రాజుని అడుగుతుంది అనమాట. తెలుసు కాబట్టే కదా నన్ను వెతుకుంటూ వచ్చిందని చెప్పి యామినికి సమాధానం చెప్తాడు రాజు. మా జన్మ జన్మల బంధం అని కూడా అంటాడనమాట. రాజు అలా అనేసరికి యామిని షాక్ అవుతుంది అనమాట. ప్లే జస్ట్ జోక్ చేశా అని చెప్పి రాజు అంటాడనమాట. రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే కాపాడి నేనే హాస్పిటల్లో చేర్పించాను ఈ అమ్మాయిని అని చెప్పి కావ్యని యామినికి పరిచయం చేస్తాడనమాట. మీ పేరు ఏంటండి అని కావ్యని అడుగుతాడు రాజు. నా పేరు కావ్య అని చెప్పబోయి కళావతి అని చెప్తుందనమాట. మీ పేరు బాగుందండి అని రాజు మెచ్చుకుంటాడనమాట. ఈ జనరేషన్లో కూడా ఇలాంటి పేర్లు పెట్టారా అని అడుగుతాడు. ఇది నాకు పెట్టింది కాదండి, నా మనసుకు నచ్చిన వాళ్ళు నాకు పెట్టిన పేరు అంటుందన్నమాట. ఇంకా నా పేరు రామ్ అని కావ్యకి చెప్తాడనమాట రాజు. కావ్యకి షేక్ హ్యాండ్ కూడా ఇస్తాడు. కావ్య తన వైపు కోపంగా చూడటంతో యామిని ఇబ్బంది పడుతుందనమాట. తన డ్రామా ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి యామిని భయపడుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ రాజు మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు నాకు బాగా తెలిసింది యామిని అంటుంది. మిమ్మల్ని ఎక్కడో చూశానంటే రాజు కూడా మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు నాకు బాగా తెలిసినట్లు అనిపిస్తుంది అని చెప్పి రాజు అంటాడనమాట. నా మెడలో తాళి మీరే కట్టారని నిజం త్వరలోనే తెలిసేలా చేస్తానండి అని చెప్పి కావ్య మనసులో అనుకుంటుంది అనమాట. ఇంకోవైపు యామిని వాళ్ళ అమ్మ నాన్న కూడా కావ్యతో క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు. అది చూసి యామిని తట్టుకోలేకపోతుంది. ఆవిడ కాఫీ తీసుకొచ్చి తాగుతుంది అనమాట కావ్య. అంతలోనే కావ్యకి ఫోన్ వస్తుందనమాట. నాకు అర్జెంట్ పని ఉందని వెళ్ళబోతూ బై అని చెప్పి రాజుకి చెప్తుంది కావ్య. రాజ్ అని చెప్పబోయి రామ్ అని చెప్తుంది అనమాట. ఆ పిలుపు విని రాజ్ షాక్ అవుతాడు. సారీ అండి రామ్ గారు అంటుంది అనమాట. ఇంకా కావ్య దూరంగా వెళ్ళడంతో రాజు కూడా ఏదో మిస్ అయినట్లు పోయి బయటికి వెళ్తానని వెళ్ళింది కదా, బయటికి వెళ్ళిపోవడంతో ఏదో మిస్ అయినట్లు ఫీల్ అవుతాడు అనమాట. మంచి అమ్మాయిలా ఉందంటూ కావ్య, ఈ అమ్మాయి ఎవరో కానీ చాలా మంచి అమ్మాయిలాగా ఉంది, టిఫిన్ చేసి వెళ్ళమంటే లేదు వెళ్ళిపోతానని చెప్తుంది అనమాట. యామిని వాళ్ళ అమ్మ నాన్న కూడా సంతోషపడతారనమాట. కావ్యని ఎక్కడో చూసినట్లుందని చెప్పి రాజు ఆలోచిస్తాడు. మన మధ్య ఏదో బంధం ఉందని అనిపిస్తుందని మనసులో అనుకుంటాడు. నీ చూపు రూపం ఇవేవి నాకు కొత్త కాదని అనిపిస్తుంది, నిజంగా మాకు పాత పరిచయం ఉందా అని రాజు ఆలోచిస్తాడు. అంటే మరి ఈ అమ్మాయి ఇప్పుడు ఎందుకు చూసానని చెప్తుంది అని అనుకుంటాడు అనమాట.
ఇంకా పదే పదే కావ్య వెనక్కి తిరిగి రాజు చూస్తుంది. రాజు కూడా కావ్యనే చూస్తుంటాడు. మీరు గతం మర్చిపోయినా మన బంధం తాలూకు జ్ఞాపకాలు మీ చుట్టూనే తిరుగుతున్నాయని, మీరు ఇప్పటికీ నా భర్తే అని రాజును ఉద్దేశించి మనసులో అనుకుంటుంది కావ్య. ఇంకా అలాగా కావ్య వెళ్ళిపోతుండగా రాజు మళ్ళీ అక్కడి నుంచి పైకి వెళ్ళి టెర్రస్ మీదకి వెళ్ళి చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా చూసి సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్ ఏం జరుగుతుంది అంటే రాజ్ యామినీలకు పెళ్లి చేయాలని చెప్పి ముహూర్తం ఫిక్స్ చేస్తారు యామిని వాళ్ళ అమ్మ నాన్న. కానీ రాజు వచ్చి ఆ పెళ్ళి అంటే నాకు ఇప్పుడే అనిపించట్లేదు, చేసుకోవాలనిపించట్లేదు అని చెప్పి రిజెక్ట్ చేస్తాడనమాట. పెళ్లి చేసుకోవడానికి నా మనసు అంగీకరించడం లేదని అంటాడు. ఇంకోవైపు రాజు గతం గుర్తు తేవడానికి స్పెషల్గా వంట ప్రిపేర్ చేసి రాజుకు పంపిస్తుంది కావ్య. రాజున్న ఇంటికి ఒక అతను వచ్చి క్యారేజ్ ఇస్తాడు అనమాట. ఎవరు పంపించారంటే కళావతి గారు పంపించారండి అని చెప్తాడనమాట. ఆ వంట తిని కళావతి చేతిలో ఏదో మ్యాజిక్ ఉందని అంటాడనమాట. మరి చూద్దాం కావ్య ఎలాంటి ప్లాన్లు వేస్తుంది రాజుని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడానికి, అలాగే గతం గుర్తు రావడానికి ఎలాంటి ప్లాన్లు వేస్తుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. మరి యామిని చూస్తూ ఊరుకుంటుందా రాజుని కావ్య తీసుకెళ్తే? మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.